అయితే పారిపోవాల్సి వస్తుంది. చాలామంది చాలాసార్లు పారిపోవటం అనేది చాలాసార్లు చేయడానికి ప్రయత్నం చేస్తాం. కొన్నిసార్లు భౌతికంగా పారిపోం, అంటే ఇక్కడ నుంచి పారిపోయి వెళ్ళిపోం, కానీ అక్కడున్న వాళ్ళతో మాట్లాడకుండా ఉండిపోతాం. అంటే మనం మనసులో వాళ్ళతో సంబంధాన్ని కట్ చేసుకుంటాం. నేను మాట్లాడను, నా సంబంధం లేదు, నాకేం లేదు. ఈ పారిపోవటం అనేది మనందరికీ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎందుకు ఈ పారిపోవటం గురించి ఆలోచిస్తామనంటే, చాలా సందర్భాల్లో క్రైస్తవ్యాన్ని మనకి తప్పుగా బోధించారు. ఎలా బోధించారంటే, క్రైస్తవులు అన్న వాళ్ళకి పారిపోవాలని అనిపించుకోవడం అస్సలు అనిపించుకోవడం. అనిపించింది అంటే నువ్వు వాక్యంలో ఇంకా స్థిరపడలేదని అర్థం. అనిపించింది అంటే వాక్యంలో ఉండాల్సినంత రీతిగా లేవని. అంటే చాలామంది భక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. ఏలియా పారిపోయాడు అంటే ఆయన భక్తుడు కాదని కాదు, ఆ సమయంలో దేవుడికి తనకి ఉన్న కనెక్షన్ తెంపేసుకున్నాడు, అందుకనే పారిపోయాడు. జెజ్బెల్ నుంచి పారిపోయాడు. చెట్టు కింద కూర్చొని నేను చచ్చిపోతే బాగుండని అనుకున్నాడు. కాబట్టి యోనా పారిపోయాడు. కొంతమంది భక్తులు అలాగా పారిపోయారు. వాళ్ళు భక్తులే, మీరు అవిశ్వాసులని నేను అంటలేదు, మీరు రక్షణ కోల్పోయారని నేను అంటలేదు. కాకపోతే ఏంటంటే దేవుడితో ఉన్నటువంటి సంబంధాన్ని తెంపేసుకున్నారు అప్పుడు. అందుకనే అలా వెళ్ళిపోవాలనిపించింది, పారిపోవడం అనేది. కొంతమంది భౌతికంగా ఏలియాలాగా యోనాలాగా పారిపోతారు. కొంతమంది అయితే మానసికంగా నాకు నీకు సంబంధం లేదు అన్నట్లు ఉంటారు. చాలామంది భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే శక్తిలో అన్నం తింటారు, కానీ వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఉంటా ఉంటారు. ఎందుకు అని అంటే ఉండలేక, ఎందుకు అంటే పరిస్థితుల్ని వాళ్ళు సరిచేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా పారిపోవటం అనేది ఎందుకు ఆ విధంగా ఉంటుంది అని అంటే, మనం ఏమనుకుంటామంటే దేవుడు ఉంటే సమస్యలు ఉండవు అనుకుంటాం. జాగ్రత్తగా వినండి. దేవుడు ఉంటే సమస్యలు ఉండవు అనుకుంటాం. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఉంటే సమస్యలు ఉండవు అనుకుంటాం. కాదు, దేవుడు ఉంటే సమస్యలు ఉండవు అని కాదు, సమస్యలు ఉంటాయి. మరి ఇంకా దేవుడు ఎందుకండి? ఆ సమస్యల్ని ఎదిరించగలిగేటువంటి శక్తిని ఇస్తాడు దేవుడు. విజయం వస్తుందా లేదా తర్వాత విషయం, ఓడిపోవు. విజయం వస్తుందా లేదా తర్వాత విషయం, కానీ ఓడిపోవు. అదేంటండి? అదేంటంటే పోరాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. విజయం రాకపోవచ్చు, పోరాడుతూనే ఉంటాం. విజయము వీర స్వర్గము అని అన్నదే అలా ఉంటుంది అనమాట విశ్వాస జీవితం. విశ్వాస జీవితంలో నువ్వు ఓడిపోవటం అంటే ఏంటి అని అంటే కనుక ఇంకా నిలబడలేను అనుకోవడం. కాబట్టి మన విశ్వాస ప్రయాణంలో మనము ఎలాంటి పరిస్థితుల్లో పారిపోతాం అంటే, దేవుడు మనకి ఎప్పుడు కూడా విజయం ఇస్తాడు.
దేవుడు ఎప్పుడు మనకు విజయం ఇస్తాడు అని అనుకోడు, ఎవడు. క్రైస్తవ్యం అంటే నా దృష్టిలో ఏంటి తెలుసా? ఎన్ని పోరాటాలు బయట ఉన్నా, లోన స్థిమితంగా ఉండగలగటమే షాలోమ్. ఎన్ని పోరాటాలు బయట, అన్నీ బాగున్నప్పుడు నువ్వు ఉంటే కనుక దాంట్లో పెద్ద సమస్య ఉంది, నిలబడగలిగి ఉండటం ఇది ప్రాముఖ్యమైన విషయం. పెద్ద పెద్ద వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. నేను ఇద్దరు గురించి మీకు చెప్తాను. ఒక ఆయన పారిపోవడానికి ప్రయత్నం చేస్తే ఏమైంది అనేది. అపోస్తలుడైనటువంటి పేతురు, మీరేం తీయకండి, నేను కథ చెప్తాను. అపోస్తలుడైనటువంటి పేతురు జైల్లో ఉన్నాడు. ఆయన ఒక జైల్లో ఉన్నాడు, చచ్చిపోకముందు జైల్లో ఉన్నాడు. దగ్గర దగ్గర 9 నెలల జైల్లో ఉన్నాడు. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన దగ్గరికి భోజనం తీసుకొచ్చే వాళ్ళకి, తర్వాత చుట్టూ కాపలా ఉండే వాళ్ళకి సువార్త బోధిస్తూ ఉంటే చాలా మంది యేసు ప్రభువుని అంగీకరించారు. 47 మందికి ఆయన బాప్తీసం ఇచ్చారు. ఆయన ఏ గదిలో ఉన్నాడో ఆ గది గోడ మీద ఆ 47 మంది పేర్లు ఉంటాయి. ఆయన ఏ గదిలో ఉంచారు, 47 మందికి అక్కడ బాప్తీసం ఇచ్చారు. అందులో ఒక ఆయన ఎవరంటే పేతురు గారిని ఏ జైల్లో పెట్టారో ఆ జైలు అధికారి. పౌలు గారిని ఏ జైల్లో పెట్టారో ఆ అధికారి కదా మారు మనసు పొందడం జరిగింది. ఎక్కడ ఫిలిప్పీ అనే ఊళ్ళో. ఇక్కడ కూడా అదే రోమ్ అనే పట్టణం. ఆయన మారు మనసు పొందారు. మారు మనసు పొందిన తర్వాత ఒక రోజు 4 గంటలకు వచ్చి పేతురుని లేపాడు. లేపి అన్నాడు, అయ్యగారు చచ్చిపోవడానికి సిద్ధపడ్డాను అన్నాడు. ఎందుకు అన్నాడు? మీరు ఎలాగో నాకు బాప్తీసం ఇచ్చారు, నేను ప్రభువుని అంగీకరించాను, నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్తాను. కరెక్టేలే వెళ్తావు, కానీ మీ అంతకు నువ్వు చచ్చిపోవటం బాగాలేదు. నేను చచ్చిపోను సార్, నన్ను సావుకు సిద్ధపడిపోయాను. అందరూ మనం సిద్ధపడాల్సిన అది కాదు సార్, నేను పని చేయదలుచుకున్నాను. ఏంటంటే ఈ తాళం తీసేస్తాను, మీరు వెళ్ళిపోండి. ఏమైపోయాడు అని నన్ను అడిగితే కనుక తెలీదమ్మ, నేను కాపలా కాస్తున్నప్పుడు పేతురు జారిపోయాడు కాబట్టి నన్ను చంపేస్తాడు. అయితే ఇప్పుడు ఏంటి జరిగేదన్న, మీరు బయటికి వెళ్ళిపోతే మందికి మీరు ఉపయోగపడతారు, నేను నుండి పెద్ద లాభం ఏముంది, నేను చచ్చిపోయి ప్రభు దగ్గరికి వెళ్తా, మీరు స్వేచ్ఛ పొంది మీరు ప్రభు సేవ చేయొచ్చు అని తాళం తీశారు. అంటే పేతురు ఆలోచించకుండా వెళ్ళిపోయాడు. ఆయన రోమ్ పట్టణం అలాగా పడమర దిశగా వెళ్తా ఉన్నాడంట. కొండ ఉంది, ఆ కొండ అలా పైకి ఎక్కుతున్నాడు. అప్పుడు తెల్లవారుజాము 5 అవుతుంది. ఎదుటి నుంచి ఒక మనిషి నడుచుకుంటూ వస్తున్నాడు. చీకట్లో ఎవరు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నాడని చూస్తూ ఉంటే ఎదురుకు వచ్చేప్పటికి ఆయన రూపం అర్థమైంది. సాక్షాత్తు యేసు ప్రభు నడుచుకుంటూ వస్తున్నాడు. నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆయన చూసి, దాని అంటే డొమినో కోవాడిస్, ఆ భాషలో డొమినో కోవాడిస్ అన్న మాట అన్నాడు. నా దేవా, నా ప్రభా, ఎక్కడికి వెళ్తున్నావు? కోవాడిస్, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అడిగితే ఆయన రోమ్ పట్టణం వెళ్తున్నా, సిలువ ఎక్కాలి కదా, రోమ్ పట్టణం వెళ్తున్నా, సిలువ ఎక్కాలి కదా అంటే, అదేంటి ఒకసారి ఎక్కువ కదా అంటే మరేం చేయమంటావు, మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది. అప్పుడు పేతురికి ఒక్కసారి అర్థమై వద్దు మళ్ళీ ఆయన 6 గంటలు కాకముందే మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయి తాళం వేసాను అన్నాడు. ఏ అంటే నాకు ప్రభు ఎదురయ్యాడు, నేను పారిపోతున్నానని అర్థం చేసుకున్నాను, నేను మళ్ళీ సిలువ ఎక్కాలి అని అంటున్నాడు ఆయన. ఆయనకి ఎక్కాలి, నేనే ఎక్కుతాను అని పేతురు అలాగ మళ్ళీ జైల్లోకి వెళ్ళాడు. కొంతకాలం తర్వాత ఆయన్ని చంపడానికని సిలువేస్తానంటే అప్పుడు గుర్తొచ్చింది, నేను సిలువ ఎక్కడానికి వెళ్తున్నాను అని యేసు ప్రభు అన్నాడు కదా, ఆయన లాగా నేను చచ్చిపోవడానికి యోగ్యుడు కాదని నన్ను తిరిగేసి సిలువేయండి అని అన్నాడు. అంటే దేవుడు మనల్ని ఎక్కడుంచితే అక్కడే ఉండాలి. దేవుడు మనల్ని ఎలాంటి పరిస్థితుల్లో పెడితే అలాంటి పరిస్థితుల్లో ఉండాలి. జయం సాధించి వెళ్ళాలి కానీ పారిపోకూడదు. పారిపోయేటువంటి ప్రవృత్తి మనలో చాలా మంది ఉంది. కష్టం ఎక్కువైతే, ఇబ్బంది ఎక్కువైతే, పరిస్థితులు మనం తట్టుకోలేనివైతే వెళ్ళిపోదాం పోదాం అని అనుకో. అయితే ఇంకొక వ్యక్తి పాలికార్ప్ అని యోహాను భక్తుడి యొక్క శిష్యుడు. ఆయన క్రీస్తు శకం 155 ఫిబ్రవరి మాసంలో ఆయన్ని చంపేశారు. చాలా భయంకరమైనటువంటి పద్ధతిలో చంపేశారు. ఆ టైంలో ఉన్నటువంటి చక్రవర్తి, ఆ చక్రవర్తి గారు పాలికార్ప్ని యేసు ప్రభువుని వదిలేశారు. నేను వదిలేస్తాను అని అంటే ఆయన అన్నాడంట, 86 సంవత్సరాలు నన్ను మోసాడు, 86 సంవత్సరాలు నా పట్ల నమ్మకంగా ఉన్నాడు. చివరి క్షణంలో నేను ఎందుకు నమ్మకత్వాన్ని వదిలేశాను, పర్లేదు నాకు యేసు ప్రభు కావాలి అని అంటే, ఆయన చంపినటువంటి విధానం, ఆయన్ని చంపాలనుకున్నటువంటి విధానం గురించి తెలిస్తే అలాంటి మాట ఎలా అన్నాడు అనేది చాలా భయానకంగా అనిపిస్తుంది. ఎలా అంటే ఒక పెద్ద బాండిలి తీసుకొచ్చి, అంటే మనం గాడిలో వేస్తాము, పెద్దది తీసుకొచ్చి దాంట్లో నూనె పోసి దాన్ని కాగుతూ ఉంటే ఆ కాగుతున్న నూనెలో వేస్తారు. దాంట్లో ఆయన కబాబ్ లాగా ఒక మాంసం ఉడికిపోయినట్టు ఉడికిపోయి ఆ విధంగా చచ్చిపోయాడు. అయితే ఆయన్ని ఆ బాండీలో వేయంగానే చరిత్ర పుస్తకాల్లో రాసింది ఏంటంటే, ఆ బాండీలో మోకరించి ప్రభా నన్ను స్వీకరించు అనే ప్రాణాన్ని వదిలేశాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోలేదు. కష్టాలు మనందరికీ ఉంటాయి, సమస్యలు మనకు అందరికీ ఉంటాయి.
పోరాటాలు మన అందరికీ ఉంటాయి, ఇబ్బందులు మన అందరికీ ఉంటాయి. చాలాసార్లు మన జీవితంలో పాపంలోకి ఎందుకు వెళ్ళిపోతాం, ప్రభువుని ఎందుకు వదిలేస్తాం, రాజీ ఎందుకు పడతాం అంటే తప్పించుకుందాం అనుకున్నాం కాబట్టి, పారిపోదాం అనుకున్నాం కాబట్టి. పాపం అన్న మాటకి ఒక్క నిర్వచనం దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోవడం. పాపం అన్నదానికి ఒక్క నిర్వచనం దేవుడు చెప్పిన మాటని కాదనుకోవడం. అయితే మనం రూతు గ్రంథం మొదలు పెట్టాం కదా, ఈరోజు 5 వచనాలు, మొదటి 5 వచనాలు మనం చూద్దాం. మనకున్నటువంటి టైంలో మొదటి 5 వచనాలు మాత్రమే. ఈ 5 వచనాల్లో సమస్య మనం చూస్తాం. 6వ వచనం నుంచి 4వ అధ్యాయం 18వ వచనం దాకా పరిష్కారం చూస్తాం. 5 వచనాల సమస్యకి 80 వచనాల పరిష్కారం. అది రూతు గ్రంథం యొక్క ఒకవేళ చక్కటి విభజన అనుకుంటే. మొదటి అధ్యాయం మొదటి వచనం, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. బైబిల్ ఎప్పుడు కూడా సందర్భాన్ని ఇస్తుంది, నేపథ్యాన్ని ఇస్తుంది. ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది. న్యాయాధిపతులు ఏలుతున్నటువంటి దినాల్లో, నిన్న రాత్రి న్యాయాధిపతులు అనే గ్రంథానికి నేను చిన్న పరిచయం ఇచ్చాను. న్యాయాధిపతులు అనే గ్రంథంలో 350 సంవత్సరాల్లో ఇశ్రాయేలీయులు ఏం చేశారు అనేది మనం చూసాం. వాళ్ళు దేవుణ్ణి వదిలేశారు, దేవుణ్ణి వదిలేశారు, ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అది నిన్న మనం చూసాం. ఆ విధంగా జీవిస్తున్నప్పుడు ఇశ్రాయేలీయులు రాజీ పడిపోయి దేవుడు ఎవరినైతే వదిలేయండి, దూరం చేయండి, వాళ్ళ దగ్గర ఉంచుకోవద్దు అన్నారో వాళ్ళు ఉంచుకున్నారు. జాగ్రత్త వినండి. మనము 2 రకాలుగా పాపం చేస్తాం. ఒకటి, దేవుడు చెయ్యమన్నది చెయ్యం. రెండోది, దేవుడు చెయ్యొద్దు అన్నది చేస్తాం. ఈ రెండు పాపం. కాబట్టి ఇశ్రాయేలీయులు న్యాయాధిపతుల కాలంలో వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, దేవుడు పవిత్రపరచుకోండి, కొంతమంది నుంచి దూరం అయిపోండి, మీ సాంగత్యం, మీ సహవాసం, మీ యొక్క కమ్యూనిటీ, సమాజం పవిత్రంగా ఉండాలి. మీరు ఎవరితో అయితే అనుదినము సహవాసం చేస్తున్నారో వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండకూడదు దేవుడు చాలా స్పష్టంగా చెప్తే వాళ్ళు ఏం చేశారంటే కొంతమందిని వెళ్ళగొట్టలేదు. నిన్న సాయంత్రం మీకు చెప్పారు, 7 రకాలైనటువంటి మనుషులు న్యాయాధిపతులు ఏళ్తున్నటువంటి దినాల్లో ఉన్నారంట. అది ఎక్కడో చూపిస్తాను మీకు. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం మొదటి వచనం. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం మొదటి వచనం. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకును బలమునకు నిన్ను మించిన, జాగ్రత్త వినండి, సంఖ్యకును బలమునకు నిన్ను మించిన, నిన్ను మించిన వాడు.
సైజు పెద్దదాది, వాళ్ళకున్నటువంటి సామర్థ్యత పెద్దది. మించిన హిత్తీలు, గిర్గషీలు, అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలు 7 జనములను నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టిన తర్వాత అప్పుడు నీకు అప్పగిస్తాను. కానీ వీడేం చేశారు? వాళ్ళని వెళ్ళగొట్టడం మానేసి దగ్గర పెట్టుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనము ఫ్రెండ్షిప్ చేస్తాం చాలా మందితో, తప్పలేదు. యేసు ప్రభుకి ఫ్రెండ్ ఆఫ్ సిన్నర్స్, పాపులకు మిత్రుడు అని అన్నారు. మనము స్నేహం చేయాలి. స్నేహానికి సహవాసానికి తేడా ఉంది. స్నేహంలో వాళ్ళని ఇష్టపడతాం, వాళ్ళని ప్రేమిస్తాం, కానీ వాళ్ళు చేసే పనులు మనం చేయం, వాళ్ళతో మమేకం అయిపోం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అది స్నేహం. సహవాసం, సహ అంటే వాళ్ళు ఏం చేస్తారో అది మీరు చేస్తారు, వాళ్ళు ఏం తింటారో మీరు అది తింటారు, వాళ్ళు ఏ విధంగా ఆరాధిస్తారో మీరు కూడా అదే విధంగా ఆరాధిస్తారు, వాళ్ళని ఎవరు పూజిస్తారో మీరు కూడా వాళ్ళనే పూజిస్తారు. అది సహవాసం. కాబట్టి సహవాసం చేసేది ఎవరితో, స్నేహం చేసేది ఎవరితో, ఈ వ్యత్యాసం చాలా ప్రాముఖ్యమైన. చాలా మంది క్రైస్తవులకి సహవాసానికి స్నేహానికి తేడా తెలియక మనము ఎవరితో అయితే స్నేహంతో ఆగిపోవాలో ఆగిపోకుండా సహవాసం చేయడానికి ఇష్టపడతాం. చేస్తే ఏమవుతుందో మీకు చెప్తాను. వీళ్ళందరినీ పెట్టుకునేటప్పటికీ వాళ్ళను చూసి వాళ్ళలాగా ప్రవర్తించడం మొదలు పెట్టారు. మనలో చాలా మందికి జబ్బు ఉంటుంది, చాలా మందికి అలవాట్లు ఉంటాయి. నేను చెప్పేటువంటి మాటలు ఒకవేళ మీరు చేసేవాళ్ళు అయితే మీరు ఆ పని చేస్తున్నందుకు నా మీద కోపం తెచ్చుకోవద్దు. మీరు పశ్చాత్తాపడి ప్రభు దగ్గర క్షమాపణ అడిగితే బెటర్ ఉంటుంది. నేను కొన్ని చెప్తాను. మీరు క్రైస్తవులే, మీరు చర్చ్కి వచ్చేవాళ్ళే, బైబిల్ చదివేవాళ్ళే, కానీ మనం ఉండేటువంటి చుట్టూ వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండటం అంటే ఏంటో మీకు చెప్తాను. ఇశ్రాయేలీలకి దేవుడు యెహోవా దేవుడు. అయితే అప్పట్లో దేవుళ్ళకి జాగ్రత్త ఉండాలి. అప్పట్లో దేవుళ్ళకి ఏది వీళ్ళు ఉన్నటువంటి కనాని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుడికి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది. అంటే మీకు పెద్ద కష్టమేం కాదు. డబ్బు అనగానే ఏ దేవుడు గుర్తొస్తాడు? లక్ష్మి, అదేనా? చదువు అంటే ఎవరు గుర్తొస్తారు? సరస్వతి. ఇప్పుడు మీరు ఎలా చెప్పారు చూడండి. అంటే ఈ దేవుడికి ఒక డిపార్ట్మెంట్ ఉంది. అప్పట్లో ఆ దేవుడికి కూడా డిపార్ట్మెంట్లు ఉండే. అదంటే ఈ దేవుడు ఈ డిపార్ట్మెంట్, ఈ దేవుడికి ఈ డిపార్ట్మెంట్. అయితే ఇశ్రాయేలు వాళ్ళ దేవుడికి ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? ఆ దేవుడు దానికే పరిమితం, ఇంకో దానికి రాడు. కాబట్టి ఆ దేవుణ్ణి అక్కడ దాకే చూడాలని ఆ దేవుడికి గీతలు గీసేశారు. ఏంటి వాళ్ళు గీతలు గీసిందంటే దేవుడికి ఇచ్చిన పేరు సైన్యములకు అధిపతి యెహోవా. అంటే ఆయనకున్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు మనకి ఎవరు కావాలి? యెహోవా కావాలి. యుద్ధాశూరుడు యెహోవా.
కాబట్టి మాకు యుద్ధంలో విజయాన్ని ఇచ్చేది యెహోవా. అది యెహోవాకి సంబంధించినటువంటి. మరి మాకు పిల్లలు పుట్టకపోతేనో, మాకు ఆస్తి అంతస్తు రాకపోతేనో, మాకు ఐశ్వర్యం రాకపోతేనో ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వాళ్ళు వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం మొదలు పెట్టారు. వాళ్ళ దేవుడు అష్టరోతు, లేకపోతే బయలుదేవత, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మొదలు పెట్టారు. బయలుదేవత దగ్గరికి వెళ్తే కనుక నాకు పిల్లలు పుడతారు, యెహోవా దేవుడి దగ్గరికి వెళ్తే కనుక నాకు యుద్ధంలో విజయాన్ని ఇస్తాడు, కాబట్టి నేను యెహోవాను కొలుస్తాను, బయలును కూడా కొలుస్తాను. మనలో చాలా మంది అలాంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు. అష్టరోతు, అష్టరోతు ఎందుకు? సెక్స్ కి దేవుడు ఆయన. నాకు పిల్లలు పుట్టాలంటే అష్టరోతు దగ్గరికి వెళ్తాను నేను, ఆయన పూజలు చేస్తాను, ఇలాంటి మాట. మీకు దీనికి రకరకాలైనటువంటి ఉదాహరణ చెప్తాను. అంటే బైబిల్లో లేనటువంటి అలవాట్లు మనం చుట్టూ చూసి చేస్తాం. నాగార్జున సాగర్ అనే దగ్గర సాగర కన్య అనేటువంటి ఒక చర్చ్ ఉంది. సాగర కన్య అనే చర్చ్, చర్చ్ అది, చర్చ్ అది, చర్చ్ అది. ఎన్నిసార్లు అన్నిసార్లు అరుస్తున్నారంటే అది చర్చ్ అని మీకు తెలియాలండి. చర్చ్ అది యేసు ప్రభు చర్చ్ అది, యేసు ప్రభు చర్చ్ అది. అయితే ఆ చర్చిలో ఉన్నటువంటి ఒక అలవాటు చెప్తున్నాను. ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి మీరు వెళ్ళి చూస్తే ఇంతెంత గుడ్డ మొక్కలు బోల్డు కనబడతాయి. చెట్టుకి ఇంతెంత గుడ్డ మొక్కలు, ఇంతెంత గుడ్డ మొక్కలు. ఏంటి సార్ అని సార్ చెప్పు, మీరు తింటున్నారు లేదా అని. అర్థమైందా? అన్ని గుడ్డ మొక్కలు ఉంటాయి. ఎందుకుంటాయనంటే అక్కడ ఉన్నటువంటి అలవాటు, నీకు పిల్లలు పుట్టకపోతే భార్యాభర్తలు ఇద్దరు కూడా వెళ్ళి ఇంత గుడ్డ మొక్క ఆ చెట్టుకి కట్టి దాంట్లో ఒక రాయేసి, సాగర కన్య నాకు బాబు నీవు, సాగర కన్య నాకు బాబు నీవు, సాగర కన్య నాకు బాబు నీవు అని ప్రార్థన చేస్తే బాబు పుడతాడు.